FIDC Telangana urban finance infrastructure development corporation ఏదైతుందో వీళ్ళు మున్సిపాలిటీలకు కేటాయింపు చేయబడినటువంటి యొక్క నిధుల నుండి ఇప్పుడు ఏది లేకుండా దాదాపు ఒక 10 వార్డుల పనులు అయిపోతున్నాయి. ఏది లేకుండా, టెండర్ అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా, మరి ఏ విధంగా వర్క్ ఆర్డర్ లేకుండా మరి మున్సిపల్ పబ్లిక్ హెల్త్ సంబంధించినటువంటి ఒక ఇంజనీరింగ్ అధికారులు మార్కౌట్ ఏ విధంగా ఇస్తున్నారు? అసలు మార్కౌట్ ఇస్తుందా ఇస్తలేరా? అధికారుల పర్యవేక్షణ ఉందా లేదా? మరి ఏది లేకుండా పనులు చేపడుతున్నారా? అగ్రిమెంట్ లేకుండా, వర్క్ ఆర్డర్ లేకుండా పని చేపట్టబడడం అనేది నేనైతే నా సుదీర్ఘ ప్రజా జీవితంలో చెప్పంటున్నాను. ఇది మరో కాళేశ్వరం ప్రాజెక్టు తలపింపజేస్తుంది, ఇది మరో కాళేశ్వరం ప్రాజెక్టు తలపింపజేస్తుంది అని చెప్పంటున్నాను. Gauri Shankar infra builders limited ఈ కంపెనీ ఎవరిది? మరి ఆయనకి ఏదైతే ఉందో ప్రభుత్వ నిబంధనలు వర్తించాయా? ఈ గౌరీ శంకర్ ఇన్ఫ్రా లిమిటెడ్ అనే పెద్ద మనిషి ఎవరు? ఈ సూపర్ మ్యాన్ ఎవరు? ఈ సూపర్ మ్యాన్ ఎవరు అంటున్నా. అంటే ప్రభుత్వం ఏవైనా కానీ నియమ నిబంధనలకు అనుగుణంగా వర్క్ అగ్రిమెంట్, టెండర్ ఫార్మాలిటీస్, వర్క్ ఆర్డర్తో పని మాత్రమే పనులు చేయడం జరుగుతుంది. అవన్నీ ఏమీ లేకుండా ఇవాళ దాదాపు 10 వార్డుల పనులు, ఇవన్నీ మొత్తం డీటెయిల్ తెప్పించింది నేను. 10 వార్డుల పనులు జరుగుతున్నాయని చెప్పి అంటున్నా. అంటే రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతోనే ఏదైతుందో మున్సిపాలిటీలో కొంత మార్పు వచ్చింది అనుకున్నామే. ఇక మళ్ళీ చూస్తుంటే మళ్ళీ గత బీఆర్ఎస్ మున్సిపాలిటీ నడుస్తున్నట్టు కనబడుతుంది మాకు. ఇప్పుడు మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ గారు, మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారి అధీనంలో ఉన్నటువంటి ఒక మున్సిపాలిటీ కొంత పారదర్శకతతో ఏ విధమైన అవకతవకలకు అవకాశం లేకుండా నియమ నిబంధనలకు అనుగుణంగా పనులు చేపడతారని చెప్పి ఎవరైనా ఊహిస్తాం, భావిస్తామని చెప్పి అంటున్నా. జిల్లా కలెక్టర్ గారు ఏదైతే ఉన్నదో ఈ suppose to be the monitoring officer. What is happening? What is happening?
అగ్రిమెంట్ అయినట్టయితే ఆ అగ్రిమెంట్ పేపర్స్ ఏదైతున్నదో మీడియా ముందు ప్రవేశపెట్టి, ఒకవేళ అగ్రిమెంట్ అయినట్టయితే వర్క్ ఆర్డర్ అయినట్టు ఇచ్చిండ్రు. అగ్రిమెంట్ అయినట్టయితే అగ్రిమెంట్ ఎన్నడైంది ఒకటి, ఒకవేళ అగ్రిమెంట్ అయినట్టయితే వర్క్ ఆర్డర్ ఎన్నడు ఇచ్చిండ్రు, the details of the work order. ఈ గౌరీ శంకర్ ఇన్ఫ్రా బిల్డర్ ఏదైతే ఉన్నదో మరి ఆయనకి ఏదైతుందో మరి పబ్లిక్ హెల్త్ అమలు చేసేటువంటి నియమ నిబంధనలు వర్తించాయా? ఆయనకు ఈ నియమ నిబంధనలు వర్తించాయా? ఆయనకు ప్రత్యేకంగా ఏమైనా ఎగ్జామ్షన్ ఇచ్చిండ్రా? ఈ గౌరీ శంకర్ ఇన్ఫ్రా బిల్డర్స్ ఏదైతే ఉన్నదో ఆయనకి నియమ నిబంధనలు వర్తించకుండా ఆయన ప్రత్యేకంగా మన అధికారాలు దారా దత్తం చేసిందా మున్సిపాలిటీ పబ్లిక్ హెల్త్? రాష్ట్రంలో ప్రభుత్వం మారి వాళ్ళ revanth reddy గారి నాయకత్వంలో ఏదైతున్నదో పారదర్శకంగా ఒక నీతి నిజాయితీతో క్రమబద్ధంగా నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తుంటే మరి జగిత్యాల ఏదైతుందో దానికి భిన్నంగా మళ్ళీ అదే దారిలో పాత దారిలోనే గత బీఆర్ఎస్ ప్రభుత్వ దారిలోనే మేము పయనిస్తాం. మేము గత బీఆర్ఎస్ ప్రభుత్వ దారిలో పయనిస్తాం. ఆ Gauri Shankar infra builders contractor, ఆ సూపర్ మ్యాన్. సో ఆ సూపర్ మ్యాన్ అంటే సూపర్ మ్యాన్ ఇవన్నీ కొద్దిగా అతీతంగా ఉంటాడు కదండి. సూపర్ మ్యాన్ ఎందుకు అనాల్సి వస్తుందంటే సూపర్ మ్యాన్ ఏదైతుందో సహజాలకు భిన్నంగా అతీతంగా ఉంటాడు కదా సూపర్ మ్యాన్. ఈయనకు అతీతంగా కనబడుతున్నాడు కాబట్టి ఏదైతుందో మన సూపర్ మ్యాన్ ఎవరు, ఆ సూపర్ మ్యాన్ ఎవరు? ఆన్ పేపర్ the information ఇచ్చే కాబట్టి నిమ్మ ముందు పెడతా. ఆ సూపర్ మ్యాన్ నాకు తెలిసినాక అది కూడా పెడతా పలాని సూపర్ మ్యాన్ అని చెప్పని. దానిలో పేరు లేదు, గౌరీ శంకర్ ఇన్ఫ్రా బిల్డర్స్ లిమిటెడ్ అని ఉన్నది. గౌరీ శంకర్ ఇన్ఫ్రా బిల్డర్స్ లిమిటెడ్ అని ఉన్నది. దాంట్లో అగ్రిమెంట్ ఆయన ప్రజెంటేషన్ ఏదైతే ఉన్నదో గౌరీ శంకర్ ఇన్ఫ్రా బిల్డర్స్ లిమిటెడ్ అని ఉన్నది. ఆ గౌరీ శంకర్ ఇన్ఫ్రా బిల్డర్స్ లిమిటెడ్ ఎవరో నాకు తెలియదు, నేను ఇది పలానోడు అని చెప్పి నేను చెప్తానే. ఆయన ఎట్లయినా సామాన్యుడే నేను అనుకోను. సామాన్యుడే గిటువంటి పని చేస్తాడా? సామాన్యుడు గిటువంటి పని చేస్తే అంత ధైర్యం చేస్తాడా? ఇవాళ చట్టాలకు అన్నిటికీ అతీతుడు ఇక పనిచేస్తున్నాడు అని చెప్పి must be definitely super man, definitely must be super man. ఆ సూపర్ మ్యాన్ ఎవరో వెలికి తీయాల్సిన బాధ్యత మీ మీదే కూడా ఉంది.